హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. అమ్మ ఆడబిడ్డ, నీకే చెప్తాను, ఇది గుర్తుపెట్టుకో. పెళ్ళి చేసుకుని అత్తగారింటికి పోయిన తర్వాత మొగుడు తిట్టాడని పుట్టింటికి పోయేది, అత్త తిట్టిందని పుట్టింటికి పోయేది, మామ తిట్టినాడని పుట్టింటికి పోయేది. నువ్వు సీటికి మాటికి ఆ మాటకు ఈ మాటకు పల్లాపులు పుట్టింటికి పోతంటే సవకైదు నువ్వే. ఇది గుర్తుపెట్టుకో, నీకోసం చెప్తాను ఇది ఆడబిడ్డకే. మామ తిట్టినా, మొగుడు తిట్టినా, అత్త తిట్టినా, మరిది తిట్టినా, ఎవరు తిట్టినా నువ్వు అత్తగారింట్లో ఉంటేనే నీకు మర్యాద. ఊ అన్నే ఉరికితే, ఆ అన్నే ఉరికితే నీకు మర్యాద ఉందే? ఆడే మీ అమ్మగారి వాళ్ళే నీకు నిన్ను అసలు ఇంక మర్యాద కూడా నీకు పల్లాపులే దెంకొని దెంకొని వస్తున్నావు కదమ్మా, ఏమ్మా మామూలు ఏంటో అంటారు, సర్దుకొని పోవాలమ్మా అని చెప్పి వాళ్ళే యాటి పడతారు నీ గురించి. అందుకే అత్తగారింట్లో ఎంత ఇబ్బంది పెట్టినా కూడా తొంభై పర్సెంట్ పుట్టింటి పోకుండా ఉంటేనే గౌరవం ఆడబిడ్డకు. తిట్టినారని చీటికి మాటికి పల్లాపులు అది అది ఇదని పల్లాపులు పుట్టింటి దెంకొని పోతంటే మర్యాద ఏముంది? నీ సంసారం నిలబడుతుందే? మామూలు సంసారం అని ఏంటి ఒకటి అంట అంటారమ్మా, దానికో దీనికో ఏదో కోపం చేసుకుంటూ అంటారు. సర్దుకొని పోతే ఏదని కూడా నిలబడుతుంది. ఆ అంటే ఉరికితే, ఊ అంటే ఉరికితే నువ్వు సంసారం చేస్తావా? నువ్వు నిలబడతావా చెప్పు? ఏదైనా కానీ నిలబడల్లా, చూడల్లా, దాన్ని ఓర్చుకోవాలా. ఓపిక ఓపిక అవసరము. ప్రతి ఒక్కరికి ఓపిక అనేది అవసరము. ఓపిక బట్టి వాళ్ళన్నీ ఆవిడ ఏందన్నా సర్దుకొని అట్లే సర్లే అత్తయ్య, సర్లే మామయ్య, సర్లే అని నువ్వు నిలబడి చేసుకుంటావు అనుకో, నీ సంసారం నిలబడుతుంది. వాళ్ళు కూడా అయ్యో అనకూడదప్ప, మంచి పాప బాగా చేసుకుంటుంది తప్ప అనుకుంటారు అనుకుంటారు వాళ్ళు కూడా. మనం చేసే ప్రవర్తన బట్టి, మనం మాట్లాడే ప్రవర్తన బట్టి అవతల కూడా మర్యాద ఇస్తారమ్మా. ఇది ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తుపెట్టుకోండి. ఆన్య ఆన్య ఊ అన్య ఉరికద్దని పుట్టింటికి, అత్తగారింట్లో మీ మౌనంతో ఉంటేనే మీకు గౌరవం. ఇది ప్రతి ఒక్కరు ఆడబిడ్డ గుర్తుపెట్టుకోండి అమ్మా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీకు KSP star నా ఊసిన.